కన్యాకుమారి అనే పేరు ఎలా వచ్చిందంటే, పురాతన గ్రంథాల ప్రకారం బాణాసురుడు అనే రాక్షసుణ్ణి చంపడానికి తల్లి పార్వతి జన్మించింది. బాణాసురుడు బ్రహ్మదేవుడి నుండి కన్యక ద్వారా మాత్రమే చనిపోతానని వరం పొందుతాడు. ఏ కన్యకైనా తనని చంపలేదని, అందరినీ సులువుగా ఓడించగలనని బాణాసురుడు అహంకారానికి పోతాడు. తన శక్తిని దుర్వినియోగం చేసిన బాణాసురుడు ఇంద్రుని ఓడించి స్వర్గాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. ఇంద్రునితో పాటు అగ్ని, వరుణుడు మొదలైన దేవతలు కూడా బాణాసురుని బీభత్సంతో ఇబ్బంది పడ్డారు. దేవతలు బాణాసురుని బీభత్సాన్ని వదిలించుకోవడానికి మాతా శక్తి నుండి సహాయం కోరారు. అప్పుడు తల్లి భూమిపై పుట్టాలని నిర్ణయించుకుందని పురాణాలు చెప్తున్నాయి. బాణాసురుని బీభత్సం తారాస్థాయికి చేరుకున్నప్పుడు శక్తిదేవి ఆనాటి ప్రసిద్ధ రాజు భరతుడి ఇంట్లో జన్మించింది. రాజు తన రాజ్యాన్ని విభజించినప్పుడు ప్రస్తుత కన్యాకుమారి ప్రాంతం అతని కుమార్తె కుమారికి వచ్చింది. కుమారి చిన్నతనం నుండి గొప్ప శివభక్తురాలు. కుమారి శివుణ్ణి పెళ్లాడాలని కఠోర తపస్సు చేసింది. ఆమె తపస్సు చూసి శివుడు కూడా ఆమెను పెళ్లి చేసుకోవడానికి అంగీకరించాడు. బ్రహ్మి ముహూర్తంలో లగ్నం నిర్ణయించారు. కానీ కుమారి శివుణ్ణి వివాహం చేసుకుంటే బాణాసురుడి బీభత్సం ఎప్పటికీ అంతం కాదని నారదునికి తెలుసు. కుమారి వివాహం చేసుకోవడానికి శివుడు సుచీంద్ర నుండి తన ప్రయాణం ప్రారంభించినప్పుడు నారదుడు వివాహాన్ని ఆపడానికి ఒక కోడిని ముందుగానే కూతకూయమని కోరడంతో దీంతో కోడి కూత కూస్తుంది. కోడి కూత విన్న శివుడు కూడా ఇప్పుడు శుభముహూర్తం గడిచిపోయిందని భావించడంతో ప్రయాణాన్ని మానేశాడు. పెళ్లికి సరైన సమయానికి శివుడు రాకపోవడంతో కుమారికి చాలా కోపం వచ్చింది. కాని కోపం తగ్గిన తర్వాత తన తపస్సులో ఏదో లోటు ఉండొచ్చని భావించి మళ్లీ తపస్సు చేయడం ప్రారంభించింది. కుమారి తపస్సు, ఆమె అందం గురించి తెలుసుకున్న బాణాసురుడు కుమారికి వివాహ ప్రతిపాదన పంపాడు. కుమారి బాణాసురుడి చేష్టలతో అతని మీద చాలా కోపంగా ఉంది. అయితే బాణాసురుడు యుద్ధంలో తనను ఓడిస్తే వివాహ ప్రతిపాదనను అంగీకరిస్తానని చెప్పింది. దాని తర్వాత బాణాసురుడు కుమారి మధ్య భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. యుద్ధ సమయంలో బాణాసురుడికి తాను పోరాడుతున్నది సాధారణమైన అమ్మాయితో కాదని అర్థమైంది. చివరకు కుమారి బాణాసురుని ఓడించింది. తన మరణానికి కొన్ని క్షణాల ముందు ఈ అమ్మాయి శక్తిదేవి వాస్తవ రూపం తప్ప మరెవరో కాదని బాణాసురుడు తెలుసుకున్నాడు. మరణానికి ముందు బాణాసురుడు తన తప్పులకు తల్లిని క్షమించమని కోరాడు. దీని తర్వాత కుమారి తన అసలు రూపానికి తిరిగి వచ్చి శివలోకానికి వెళ్ళిందని నమ్ముతారు. అయితే కుమారి అమ్మాన్ ఆలయంలో తన ఉనికిని కొనసాగించిందని విశ్వాసాల ప్రకారం ఈ రోజు కూడా కుమారి ఈ ఆలయంలో శివుని కోసం వేచి ఉందని, తల్లి శక్తి కన్యరూపం జ్ఞాపకార్థం ఈ ప్రాంతానికి కన్యాకుమారి అని పేరు పెట్టారని పురాణ కథనం.